పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు వ్యవహారంలో వైకాపాకు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈసీ నిర్ణయంలో జోక్యం చేసుకోలేమంది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, సుప్రీంకోర్టు ఆదేశాలపై పూర్తి వివరాలేంటి?
పోస్టల్ బ్యాలెట్లలో ఆర్ఓలకు సంబంధించి కానీ అదేవిధంగా గెజిటెడ్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి వ్యవహారంలో సంతకాలు లేవు, స్టాంపులు లేకుండా లేకపోయినప్పటికీ పోస్టల్ బ్యాలెట్లను లెక్కింపుకు అనుమతిస్తూ ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకుందని, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ కే నిర్ణయం తీసుకుంది, ఈ రకమైనటువంటి విధానం ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడ అమలు చేయట్లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రమే ఆ ఈ రకమైనటువంటి అమల్లోకి తీసుకొచ్చారు, సంతకాలు లేకపోయినా, స్టాంపులు లేకపోయినా, గెజిటెడ్ ఆఫీసర్స్ అనుమతి లేకపోయినా అనే విషయాల్ని సుప్రీంకోర్టు ముందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఈ విషయాలన్నిటిపైన విచారణ జరిపినటువంటి జస్టిస్ ఇరువురు ఇరువురు న్యాయమూర్తుల ధర్మాసనం ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవడానికి తాము సిద్ధంగా లేమని, మరికొన్ని గంటల్లో కౌంటింగ్ ప్రారంభమవుతుంది, తొలుత పోస్టల్ బ్యాలెట్లు లెక్కించిన తర్వాతనే తదుపరి అంకం ప్రారంభమవుతుంది, ఈవీఎంల లెక్కింపు ఇవన్నీ జరుగుతాయి. అదే సందర్భంలో ఈ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి ప్రక్రియ ద్వారానే ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికిప్పుడు ఈ విషయంలో జోక్యం చేసుకుని పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి అంశాన్ని తాము నిలుపుదల చేయడానికి సిద్ధంగా లేము అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రమే ఈ విధమైనటువంటి విధానం తీసుకురావటం అనేది సరైన విధానం కాదు, సరైన పద్ధతి కాదు అంటూ వైకాపా తరపు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపించారు. అయితే వాదనలు అన్ని పూర్తయిన తర్వాత ఈ విధమైనటువంటి విధానం ఎందుకు తీసుకొచ్చారు ఏంటనే విషయాలన్నిటిపైన తదుపరి కూడా న్యాయవాదులతో సంప్రదించినటువంటి న్యాయ న్యాయమూర్తులు ఇరువురు దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేశారని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ లోనే ప్రాక్టికల్ గా కేంద్ర ఎన్నికల సంఘమే ప్రత్యేకమైనటువంటి సెంటర్లు ఏర్పాటు చేసి పోస్టల్ బ్యాలెట్లు వినియోగించుకోవాలి అని చెప్పి ఒక విధానాన్ని రూపొందించిందని, అందుకు ప్రత్యేకంగా కొంతమంది గెజిటెడ్ అధికారులను, కొంతమంది అధికారులను నియమించి పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య పెంచేందుకు, పోస్టల్ బ్యాలెట్ల వినియోగం పెంచేందుకు అనేక చర్యలు చేపట్టిందని, ఆ నేపథ్యంలో అటువంటి చర్యలు కేంద్ర కేంద్ర ఎన్నికల సంఘమే ప్రత్యేకంగా పర్యవేక్షించి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు కాబట్టి రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్లు ఉపాధ్యాయులు కావచ్చు, పోలింగ్ సిబ్బంది కావచ్చు వినియోగించుకున్నారు కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ దాన్ని తనిఖీలు చేయాల్సిన అవసరం లేదు, ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలోనే ఇదంతా జరిగింది కాబట్టి ఆ రకమైన విధానం కొనసాగింది కాబట్టి దానికి అనుగుణంగానే ఇప్పుడు ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకున్నట్లుగా ఎన్నికల సంఘం సంబంధించినటువంటి నియమాల్లో సెక్షన్ వంద ప్రకారం ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారాలు కూడా ఉన్నాయని, ఎన్నికల సంఘం ఇందుకు సంబంధించి ఎక్కడ ఏ విధమైనటువంటి విధానాలు అనుసరించాలి అనేది అక్కడ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటుంది తప్ప దేశం మొత్తానికి ఒకే రకమైనటువంటి వ్యవస్థలను ఎన్నికల నియమావళిని అమలు చేస్తున్నప్పటికీ ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితులకు అనుగుణంగా కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారం ఉంది కాబట్టి దాని ప్రకారమే ఇప్పుడు ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ లో వ్యవహరించిందని చెప్పి ఎన్నికల సంఘం తరపు, అదేవిధంగా ప్రతివాదులుగా ఉన్నటువంటి వెలగపూడి రామకృష్ణబాబు ఇతర ఇతరుల తరపున న్యాయవాదులు కూడా ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. సో అందరి వాదనలు విన్నటువంటి ధర్మాసనం ప్రత్యేకంగా అభిషేక్ సింఘ్వి ఇచ్చినటువంటి ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభిషేక్ సింఘ్వి ఇచ్చినటువంటి ఏవైతే వివరణలు ఉన్నాయో వాటన్నిటి పట్ల సంతృప్తి చెందకు చెందని ధర్మాసనం పిటిషన్ ను డిస్మిస్ చేస్తున్నట్లుగా ఈ విషయంలో తాము జోక్యం చేసుకోలేమని, రేపు ఉదయం కౌంటింగ్ ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జోక్యం చేసుకోవడం ద్వారా మొత్తం కౌంటింగ్ వ్యవస్థ పైన కొంత ప్రభావం కూడా చూపే అవకాశం ఉంది కాబట్టి తాము జోక్యం చేసుకోవడానికి సిద్ధంగా లేము అని చెప్పి స్పష్టం చేస్తూ పిటిషన్ ని తోసిపుచ్చింది.
ధన్యవాదాలు అరుణ్.